Thanks. కృష్ణాలయంలో ధ్వజస్తంభం లాంటి మనిషి దీపావళి లక్ష్మి అవుట్లాగా పేలిపోయాడు. మీ ఆస్తులన్నీ మీ పెళ్ళాల పేరు రాసి రెడీగా ఉండండి. నెక్స్ట్ ట్రిప్ మందేరా బాబు. పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తున్నారు, అది పబ్లిక్గా, పైగా పోలీసోళ్ళు.
మాతాకోళం బాబు.
ఆ ఏంటన్నా
మనీ అయితే పైవు, లేకపోతే పులి మిలుసు.
గాడిద గుడ్డమ్మ, ఇద్దరం కలిసి అడుక్కుందాం పద.
అయ్య బాబు నా చెప్ప.
Thanks. లాభం లేదు. అసలు ఆయన ఎందుకు ఉపయోగించేస్తున్నాడో ఇప్పుడు అడిగేయాలి. ఇడిపోయినా పర్లేదు కానీ నాంచడానికి ఇల్లేదు. ఇదిగో ఏరబాగుడు, నువ్వు వెంటనే రాజీనామా చేసేయ్.
For what?
దాన్ని తెలుగులో ఏమంటారు?
దేనికి?
Thanks. ఆడు మనోళ్ళని చంపేస్తున్నాడు, దానికి తోడు నువ్వు కూడా నీ డిపార్ట్మెంట్ వాళ్ళతో.